హలో హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకున్నాను. నేను కూడా బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను.
చూద్దాం. సరస్వతి ఇక్కడ వరకు ఎంత ఉందా?
అలాగే ఉంది అలాగే.
ఇక్కడ వరకు ఎంత ఉందా? అక్కడ అక్కడ ఉంది. కట్టేస్తారు గుడి కట్ట.
ఇదే కదా
మాదేం గుడి
అలా మీకు నేల కదా
అనుకుంటట్టు ఏ మెట్లు కడుతున్నారు సంధ్య.
కట్టి ఆఫ్ చేశారు, అటు కట్టారు, ఈ ఆఫ్ చేశారు.
బాసరలో బాసర్లను బాసర ఒకటి వెళ్ళాలి.
ఇక్కడ వరకే
ఇక్కడ వరకు ఇగో చెప్పులు ఇక్కడ వరకు వేసిపోతున్నారు. గుడి కట్టేసినట్టున్నారు. చాలా బాగుంది లొకేషన్ మటుకి. ఇది ట్రస్ట్ అనుకుంటా, ట్రస్ట్. ఇంకా బళ్ళు ఇక్కడ వస్తున్నారు. కొబ్బరికాయలు ఇక్కడ కొడతారు అనుకుంటా ఇక్కడ. చాలా బాగుంది గుడి మాత్రం. పలకే కట్టేరు, కట్టేసిన మళ్ళీ ఇప్పుడు ఇలా ఎంట్రన్స్కి వెళ్ళలేము.
శివుడు బాగా కనపడినాడు అలా దగ్గర పెట్టి జూమ్ చేసి లాగాలి అప్పుడు కనపడు. కింద కిందకి పైకి
రావట్లేదు.
వీడియోలో జూమ్ వస్తుంది కదా.
చక్రం లాగాను
ఎలా రథం కింద
రథం కింద, ఎదర రథం కింద ఉంది. స్వామివారిని జూమ్ చేసినా కానీ శివ తండ్రి కెమెరాలో పడలేదు.
పొద్దున్న తలేస్తుంది బాగా. పైకి ఎక్కితే లొకేషన్ కూడా బాగా కనబడుతుంది కదా.
ఇప్పుడు కడుతున్నారు ఇవన్నీ. ఎంత మట్టి చేసి లెవెల్ చేసి ఇవన్నీ
ఇప్పుడు సరస్వతి గుడి అంటే బాసరే వెళ్ళకోకుండా కొంతమంది అంత దూరం వెళ్ళని వాళ్ళు ఉంటారు కదా చిన్న. వెళ్ళని వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడికి తీసుకొచ్చి తీసుకొచ్చి ఇక్కడ అక్షరాభ్యాసం ఇక్కడ నేర్పిస్తారన్నమాట. నేర్పించేటప్పటికి జూన్ నెలలో బాగా బిజీగా ఉంటుంది ఇంకా. కాకపోతే మొత్తం లొకేషన్ మొత్తం బాగుంటుంది అన్నమాట. నైట్ టైం కూడా బాగుంటుందేమో. అంటే కడుతున్నారు అన్నమాట ఇంకా.
ఇది కట్టేశారు.
ఈ మెట్లు ఇవన్నీ కడుతున్నారు అన్నమాట. బాసరలాగానే బాసర అయితే మనం వెళ్ళలేదు కానీ అంత దూరం వెళ్ళేవాళ్ళు లేకపోతే ఇక్కడికి వచ్చి పిల్లలకి అక్షరాభ్యాసం చేస్తారు కదా, జూన్ నెలలో చేస్తారు. వచ్చిన తర్వాత అప్పుడు స్కూల్లో జాయిన్ చేస్తూ ఉంటారు అన్నమాట. అది చాలా బాగుంది అయితే. నేను పొద్దున మటలు వస్తే బాగుంటుంది. చాలా బాగుందండి గుడి మాత్రం.
గుళ్ళో దర్శనానికని బయలుదేరామండి. లోపలికి వెళ్తాకి ఇదే దారి. మేము వచ్చేటప్పటికి మూడు అయిపోయింది. ఐదు గంటలకి ఎప్పుడో తెరుస్తారంట. లోపల నుంచి ఎంట్రన్స్ ఇది. చూడడానికి అది చాలా బాగుంది. ప్రస్తుతానికి గుడి తలుపులు వేసారు.
సరస్వతి టెంపుల్ అంటే ఇది. గర్భగుడి అనుకుంటున్నా, గర్భగుడి ఉండ చాలా బాగుంది. మనం వచ్చేటప్పటికి కట్టేసాం కానీ కాకపోతే చాలా బాగుంది.
అదే అదేనే గర్భగుడి, అదే గర్భగుడి.
గర్భగుడి అదేనేమో, చాలా బాగుంది అయితే.
ఇదే గర్భగుడి, ఇదే గర్భగుడి,
గర్భగుడి ఇంకా పైన ఉందనుకుంటాను, ఇంకా పైన ఉందనుకుంటా గర్భగుడి.
ఇదే రాసు.
గర్భగుడి అంటే ఇంక లోపలికి ఉంటుంది, ఇంకా గుడి గుడి ఇంకా లోపలికి ఉంటుంది అనుకుంటా చిన్న.
చేసుకుందామని వచ్చామండి. కాకపోతే అమ్మవారు మాకు అనుగ్రహం కలగలేదు. కానీ మేము వచ్చేటప్పుడు టైం చాలా అయిపోయింది. అయితే గర్భగుడి ద్వారం ఉంది, మెయిన్ ద్వారం.